Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, ఇవాళ వీడియోలోకి ఇంకా వెళ్ళిపోదాము. మేము సండే నైట్ మా తమ్ముడి దగ్గరికి వచ్చాం అనమాట. Sunday, Monday, Tuesday, Wednesday morning కానీ వెడ్నెస్డే ఈవినింగ్ కానీ మా హస్బెండ్ చెన్నై నుంచి వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళేలాగా. సో మా సమ్మర్ వెకేషన్ అయితే ఈ 3 డేస్ ఇక్కడ ఇలాగా ఎంజాయ్ చేస్తున్నాము. యాజ్ యూజువల్గా యాన్యువల్ చెకప్స్ మనం రెగ్యులర్గా చేసుకోవాలి కదా 6 మంత్స్కి అలాగా. నాకు ఈ మధ్య కొంచెం బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉంటున్నాయి, మత్తుగా, ఫెటీగ్గా, ఎప్పుడు నిద్ర వస్తూ ఉంటుంది అని క్యాజువల్గా మా తమ్ముడితో అంటే, ఎలాగో వచ్చావు కదా పద లూసిడ్కి వెళ్ళిపోదాము సండే నైట్ డిస్కస్ చేసుకున్నాం అనమాట మేము. సో వాడు మండే మార్నింగ్ నన్ను లూసిడ్ డయాగ్నోస్టిక్స్కి వెళ్తే అనుకోకుండా అక్కడ ఆఫర్ ప్రైస్ ఉంది, 74 టెస్ట్లు. మనకి అప్పుడప్పుడు ఇలాగే ఏమంటారు లక్ కలిసి వస్తూ ఉంటుంది. సో 1660కి 74 టెస్ట్స్ ఉన్న ప్యాకేజ్ ఏదో ఉంది. అందులో వైటమిన్ డి మెయిన్ కావాలి నాకు, అందా లేదా అని చెక్ చేసుకున్నాము, ఉంది. B12 ఉంది, thyroid, creatinine, complete blood picture అన్నీ కూడా ఉన్నాయి. సో టెస్ట్కి అన్నీ ఇచ్చేసి ఇంటికి వచ్చాక యాక్చువల్గా వైజాగ్ నుంచి సువర్ణ రేఖలు తెచ్చాడనమాట. సండే వాడు ట్రైన్లో ఉన్నాడు నేను ఈ బ్లడ్ టెస్ట్ డిస్కషన్ అయినప్పుడు. మండే వాడు రాగానే పొద్దున్నే పాపం రెస్ట్ కూడా తీసుకోకుండా నన్ను తీసుకెళ్ళాడు. సో టెస్ట్ రిపోర్ట్స్ ఇచ్చి ఇంటికి వచ్చిన తర్వాత ఈ మామిడికాయలన్నీ చెక్ చేసుకుంటున్నాం. ఇది నీకు, ఇది నాకు అని యాజ్ యూజువల్గా పంపకాలు. ఎందుకురా పంచడం, ఇక్కడే ఉంటాను కదా, ఈ 3 డేస్లో ఫినిష్ చేసే వెళ్తాను, మళ్ళీ బరువులు తీసుకొని ఇంటికి ఎందుకులే ఇబ్బంది పడకు నువ్వు అని నవ్వుకున్నాం అనమాట. చాలా బాగుంటాయి ఇవి. మా సైడ్ వీటిని వైజాగ్లో సువర్ణరేఖ అని పిలుస్తారు. ఎందుకంటే ఆ పైన గోల్డెన్ కలర్, అదే రెడ్ కలర్లో ఎల్లోయిష్గా ఉంది కదా. మీరేమంటారు దాన్ని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చాలా బాగుంటుంది, జ్యూసీగా, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఎంతైనా బంగినపల్లి తర్వాత మనము రసాలు బంగినపల్లితో దేన్ని మ్యాచ్ చేయలేం కానీ. సో ఆబ్వియస్లీ నేను ఎవరింటికి వెళ్ళినా నన్ను అందరూ కూర్చోపెట్టే చేస్తారు కాబట్టి యాజ్ యూజువల్గా ఇక్కడ కూడా నేనైతే నా అంతటి నేను ఏ పని చేయట్లేదు, పడుకోవడం తప్ప. సో మా అమ్మ కాస్త జుట్టు చూసుకున్నావా ఇంకా దేనికి పనికిరాదు అని చెప్పి నూనె రాస్తుంది. హాయిగా ఉంది నూనె రాస్తుంటే, మత్తుగా నిద్ర వచ్చేస్తూ. నాకు అప్పుడు అనిపించింది, అరే క్లిప్ తీసుకుంటే పోతుంది కదా వీడియోకి అని చెప్పి. అప్పటిదాకా నాకు థాట్ కూడా రాలేదు. హాయిగా నూనె పెట్టించుకుని బ్రేక్ఫాస్ట్ కూడా తినేసి పడుకున్నాను అనమాట.
మళ్ళీ 12:31కి తినేసేసే మళ్ళీ పడుకుందు అని లేపారు. అంతలా పడుకుంటున్నాను అనమాట. కంప్లీట్గా నిద్ర మత్తు మత్తు. మేబీ మార్చ్లో బాగా స్ట్రెయిన్ అయిపోయాను నేను ఫిజికల్గా. దాని తాలూకాదంతా కూడా ఇప్పుడు నేను ఆ ఫెటీగ్ ఎక్కువగా ఉందేమో అనుకున్నాను. సో బ్లడ్ రిపోర్ట్స్ వచ్చే లోపలే ఏం ఎంజాయ్ చేద్దామన్నా ఎంజాయ్ చేస్తున్నాను. సో పడుకోవడానికి బ్రంచ్ అనమాట ఇది. లంచ్కి బ్రేక్ఫాస్ట్కి మధ్యలో ఒక మ్యాంగో ఓపెన్ చేసి ప్రణవ్యకి, నాకు అండ్ మా తమ్ముడు కొడుక్కి టేస్ట్ చూపిద్దామని మొత్తం ఇది స్క్వీజ్ చేసి స్పూన్ వేసుకుని తినేలాగా అనమాట. నాకు మాత్రం ఆ తొక్క తినడం ఇష్టము. ఇప్పుడు మెడిసిన్స్ వ్యాక్స్ కోట్ వస్తున్నాయి కాబట్టి ఈ మధ్య తొక్కలు తినడం లేదు. బట్ నేనైతే అసలు టెంకొక్కటి డైజెస్ట్ అవ్వదు, నవలలేము, గొంతులో పట్టదు కాబట్టి చిన్నప్పటి నుంచి అది తినలేదు. లేదంటే మామిడికాయలో ఏ పార్ట్ వేస్ట్ చేయమన్నమాట, అంత ఇష్టం. ఇంకా కాసేపు అయ్యాక సాయంత్రం మా అమ్మతో చెప్తున్నా లంచ్కి మాట్లాడుతున్నప్పుడు లంచ్లో కలిసి తింటాం కదా, ఇంతకుముందు చక్కగా మల్టీగ్రెయిన్ ఆట అన్నీ పట్టించుకునేదాన్నమ్మ. ఈ కొత్త ఇంటికి వెళ్ళాక అసలు బయటకు వెళ్ళి ఏం తెచ్చుకోవట్లేదు, స్విగ్గీ జొమాటోలో బతికేస్తున్నాను, జెప్టోల్లోనూ. అంటే నీకేమైనా కావాలంటే చెప్పు, నేను ఇలాగా ఈవినింగ్ వెళ్తున్నాను సిర్లాక్ చేయడానికి కొన్ని ఇంగ్రీడియంట్స్ తెచ్చుకోవాలి ఎలాగో అని. అయితే నాకు కూడా సిర్లాక్లో సగానికి సగం కావాలన్నమాట. ఈ మల్టీగ్రెయిన్ ఆటాకి జొన్నలు, సజ్జలు, రాగులు, ఒక 2 గుప్పెళ్ళ బార్లీ, ఒక గుప్పెడు సోయా బీన్స్. సో అవన్నీ తెచ్చిపెట్టింది మా మమ్మీయే. నేను నిజంగా చెప్తున్నాను కదా, ఈ ఎండలో బాల్కనీలోకి కూడా వెళ్ళలేకపోతున్నాను, ఎందుకో తెలీదు, ఒకలాంటి నిస్త్రాణ. సో మొత్తానికైతే ఇవాళ పొద్దున్న వీటన్నింటినీ ఎండలో అయితే పెట్టాను. ఒక కేజీ గోధుమలు తీసుకుని దాంట్లో పావు కేజీ జొన్నలు, సజ్జలు, రాగులు, 100 గ్రాముల బార్లీ, ఒక 25 to 30 grams soya beans వేశాను. మొక్కజొన్నలు మర్చిపోయానే, మళ్ళీ తేనా వెళ్ళి అంది పాపం. ఏం అక్కర్లేదులేమ్మా, దాని బదులు మొక్కజొన్న విడిగా కొనుక్కొని తినేస్తాను అయిపోతుంది, నష్టం ఏం లేదు, ఇన్ని వేసుకుంటున్నాం కదా, ఫైబర్ బాగానే ఉంటుందిలే అని ఊరుకున్నాను. సో ఇవి హాఫ్ హాఫ్ కేజీ ప్యాకెట్స్ అనమాట. సెర్లాక్ కూడా కావాలి కదా, అందుకని చెప్పి నేను దానికి కొలుచుకుని నాకు కావాల్సినంత నేను సపరేట్ చేసుకున్నా. మొత్తానికైతే ఈ రీజన్ ఏంటంటే ఇక్కడే కొనుక్కొని పట్టించడానికి పిండి మర జస్ట్ ఇంటి పక్కనే ఉంటుంది, నేను వెళ్ళలేకపోయినా మా అమ్మాయినా తెచ్చేస్తూ ఉంటుందని. చూసారు కదా, ఈ విధంగా అన్నీ మనం కలిపేసి ఎండలో పెట్టుకోవచ్చు. విడివిడిగా కావాలన్నా విడివిడిగా ఎండ పెట్టుకుని క్యాన్కి ఎత్తి మనం మర ఆడించుకోవచ్చు. నేను వచ్చేటప్పుడే ప్లాన్డ్గా జంతికలు చేసుకోవడానికి మినప్పప్పు బియ్యము ఒక డబ్బాలో కొలుచుకుని, బియ్యం పిండి పట్టించుకోవడానికి బియ్యం పిండి బియ్యం కూడా కొలుచుకుని తెచ్చుకున్నాను. ఒక కేజీన్నర 2 కేజీల బియ్యము, ఒక 2 కేజీలకు తగ్గట్టు మన జంతికల పిండి ఆడిస్తే సమ్మర్ హాలిడేస్ కదా ఉంటుంది ఇంట్లో, ప్రణవ్య అనే కాదు ఎవరో ఒకళ్ళు వస్తూ వెళ్తూ ఉంటారు, మనకి యూజ్ అవుతుంది అని. కొన్న బియ్యం పిండి ఏమంటారు విరుగుతోంది ఏమైనా చేసుకుంటే. అదే ఆడించిన దానికి దానికి డిఫరెన్స్ ఉంటుంది. ఈవెన్ ముగ్గేసేటప్పుడు కూడా కొన్నది మరీ మెత్తగా పాండ్స్ పౌడర్లా ఉంటుంది. మనం ఆడించుకున్నది గడప ముగ్గు వేసుకున్నప్పుడు శుక్రవారం పూట చక్కగా ఇలాగా ఫ్రీ ఫ్లో ఉంటుందన్నమాట. ఇక్కడైతే బార్లీ అవన్నీ యాడ్ చేస్తున్నాను. ఓట్స్ కూడా నేను ఈ క్లిప్లో చూపించడం మర్చిపోయానండి. నేను పావు కేజీ ఓట్స్ కూడా యాడ్ చేశాను, అది నెక్స్ట్ క్లిప్లో కనిపిస్తుంది. దీనివల్ల యూజ్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి అంటే ఇవన్నీ మంతెన సత్యనారాయణ రాజు గారి వీడియోస్లో చూసాము ఎప్పటి నుంచో. ఒకసారి రెండుసార్లు నేను మీకు వీడియోలో కూడా షేర్ చేశాను. హెల్దీ లైఫ్ స్టైల్ స్టార్ట్ చేసినప్పుడు మధ్యలో బ్రేక్ ఇచ్చాను. లాస్ట్ 1 ఇయర్ అంతా నేను ప్రణవ్యనే ఉండేవాళ్ళం అండి, మా హస్బెండ్ ట్రాన్స్ఫర్ అయిపోవడం వల్ల. కాబట్టి మేము ఏదో ఒకటి తినేసి బతికేసాం. దానివల్ల ఇంపాక్ట్స్ కూడా నేను ఇప్పుడు ఫేస్ చేస్తున్నాను. కార్బోహైడ్రేట్లే ఎక్కువ అయిపోయాయి బాడీకి. సో కొంచెం ఫైబర్ ఉంటుంది. నాకు డైరెక్ట్ గోధుమ పిండి ఈ ఆశీర్వాద్ are Pillsbury are A brand కొనుక్కున్న గోధుమ పిండి డైరెక్ట్గా తింటుంటే అది అనీజీగా డైజెస్ట్ అవ్వనట్టు మంట గొంతులోనే చాలా ఇన్కన్వీనియన్స్గా ఉంటుంది. ఇలా ఆడించుకుని తిన్నవి మాకేమీ డిఫరెన్స్ తెలియట్లేదు, బాగానే అనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడైతే గోధుమల మీద ఓట్స్ కూడా యాడ్ చేసి ఒకసారి కలిపేసి ఎండలో పెడుతున్నాను. మా ఇంట్లో ఎండ పెడదాం అంటే వీటిలో ముందు పావురాలవి పూపు చాలా పడిపోతూ ఉంటుంది. ఇక్కడ వీళ్ళకి గ్రిల్లో నుంచి పావురం రాదు, వచ్చినా కూడా అంత రిస్కీ లేదనమాట. ఒకటో రెండో వస్తే తోలేస్తారు, రావు ఇంకా. ఇది ఈ విధంగా 2 డేస్ ఆఫ్ సమ్మర్ హాలిడేస్ని నేను స్పెండ్ చేశాను. ఇంకా రేపు మేబీ రేపు మార్నింగ్ మన ఇంటికి మనం వెళ్ళి మన వీడియోస్ మనం తీసుకుంటామేమో. సో దీని కంటిన్యూషన్ ఏమైనా రికార్డ్ చేస్తే రేపటి వీడియోలో షేర్ చేస్తాను. That's all for today. Don't forget to like, share, comment. Thank you for watching. See you in another video. Bye.